హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో బయట క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉండే స్వీట్ పూరీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. పొరలు పొరలుగా ఉండే ఈ స్వీట్ పూరీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ స్వీట్ పూరీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో కావాలంటే మైదాను కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పును వేసుకుని ఈ పిండిలో ఉప్పు అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని బాగా వేడి చేసి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసిన తర్వాత పిండిలో ఈ నెయ్యి అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత పిండి అనేది ముద్ద కడితే ఇలా ముద్దలాగా అవ్వాలి. అప్పుడే మనం వేసిన నెయ్యి అనేది పిండిలో కరెక్ట్గా సరిపోయినట్టు. ఇలా ముద్ద కట్టకుంటే మరి కాస్త నెయ్యిని వేసుకోవాలి. సో ఈ విధంగా బ్రెడ్ పొడిలాగా పిండి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ని వేసుకుంటూ పిండిని మరీ మెత్తని చపాతి పిండి కాకుండా కాస్త సెమీ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మరీ సాఫ్ట్గా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా ఇలా కాస్త సెమీ సాఫ్ట్గా ఉండే విధంగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పిండికి ఒక పదహైదు నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేయండి. ఇలా పిండి నానేలోపు చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్లో ఒక కప్పు వరకు చక్కెరని వేసుకోవాలి. ఒకటిన్నర కప్పు పిండికి ఒక కప్పు వరకు చక్కెరని వేస్తున్నా. ఈ రేషియోలో తీసుకుంటే మనకు పాకం అనేది మిగిలిపోకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కప్పు చక్కెరకి ముప్పావు కప్పు వరకు నీళ్ళని వేసుకుని ఫస్ట్ చక్కెరని బాగా కరగనివ్వండి. చక్కెర కరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఈ పాకాన్ని ఉడకనివ్వండి. పాకం కాస్త మరిగిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. రెండు వేల మధ్య పాకం చూస్తే జిగురుగా ఉంటే చాలు, తీగ రావాల్సిన అవసరం లేదు. జస్ట్ జిగురుగా ఉంటే చాలు, మనకు పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి అలాగే మూడు నాలుగు చుక్కల వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. నిమ్మరసం వేయడం వల్ల చల్లారిన తర్వాత పాకం అనేది గడ్డలు కట్టకుండా ఉంటుంది. ఇలా నిమ్మరసం అలాగే యాలకుల పొడి వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి పక్కనుంచేసేయండి. ఈలోపు మనము తడి పెట్టుకున్న పిండి కూడా చక్కగా నానిపోయి ఉంటుంది. ఇలా మూత తెరిచి మరో రెండు నిమిషాల పాటు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చిన్న చిన్న పిండి ముద్దల్లాగా ఈ పిండిని డివైడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజులో చపాతీ ముద్దల్లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడైతే నాకు కరెక్ట్గా ఆరు చపాతీ ముద్దలు అయ్యాయి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ ముద్దను తీసుకుని పొడిపిండి చల్లుకుంటూ వీలైనంత పల్చగా ఈ చపాతీలను ప్రిపేర్ చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వీలైనంత పల్చగా చేసుకోండి. ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని మిగతా పిండి ముద్దలతో కూడా చపాతీలన్నీ ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా ఆరు చపాతీల్ని ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక చపాతీని తీసుకుని దానిపైన అంత ఈవెన్గా నెయ్యిని అప్లై చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అంత ఈవెన్గా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని చల్లుకోండి. గోధుమ పిండి అయితే గోధుమ పిండి, మైదా అయితే మైదా, ఏదో ఒకటి ఇలా పొడి పిండిని చల్లుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఇంకొక చపాతీని పెట్టుకుని సేమ్ ఇదే విధంగా నెయ్యిని అప్లై చేసుకుని పొడి పిండిని చల్లుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఆరు చపాతీల్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పొరలు పొరలుగా పూరీలు అనేవి వస్తాయి, ఒకదానికొకటి అంటుకుపోకుండా ఉంటాయి. ఇలా ఆరు చపాతీల్ని పెట్టుకున్న తర్వాత పైన చపాతీకి కూడా సేమ్ ఇదే విధంగా నెయ్యిని అప్లై చేసుకుని పొడి పిండిని చల్లుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫస్ట్ నెమ్మదిగా చిన్నగా రోల్ చేసుకోండి. ఎక్కడ గ్యాప్స్ అనేవి లేకుండా నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. ఇలా చపాతీల్ని కొద్దిగా మడిచిన తర్వాత అరిచేతుల సహాయంతో అంత రౌండ్గా రోల్ చేసుకుంటూ రండి. ఇలా అంత రౌండ్గా రోల్ చేసిన తర్వాత లాస్ట్ ఎడ్జ్కి వచ్చేసరికి నూనెలో వేసినప్పుడు విడిపోకుండా ఉండడానికి కొద్దిగా నీళ్ళ తామతో తడి చేసుకోండి. ఇలా తడి చేసుకున్న తర్వాత మొత్తం రోల్ చేసేసి ఇప్పుడు ఈక్వల్ సైజ్గా వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్తో కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, అన్నీ ఒకే సైజ్ వచ్చే విధంగా నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసి చూస్తే చూస్తున్నారు కదా, పొరలు పొరలుగా వచ్చాయి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి ముద్దల్ని ఒక బౌల్లోకి తీసుకుని ఒక్కొక్క పిండి ముద్దను తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫస్ట్ వేలతో ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు చపాతీ కర్రను తీసుకుని లైట్గా పూరీలాగా ప్రిపేర్ చేసుకోండి. మరీ ఎక్కువ ప్రెషర్ ఇచ్చి పూరీని ప్రిపేర్ చేయకండి, పొరలు అనేవి ఆయిల్లో వేస్తున్నప్పుడు విచ్చుకోవు. ఇలా లైట్గా ప్రెషర్ ఇస్తూ పూరీలాగా ప్రిపేర్ చేసుకోండి. మరీ ఎక్కువ పల్చగా ఉండకూడదు, మరీ ఎక్కువ మందంగా లేకుండా మీడియంగా పూరీలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా పూరీల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ మీడియంగా హీట్ అవ్వాలి, మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు. అలా అని మరీ తక్కువ హీట్ చేసినా ఆయిల్ అనేవి ఎక్కువగా పీల్చుకుంటాయి. మీడియంగా హీట్ అయిన తర్వాత ఈ కడాయికి సరిపడినన్ని పూరీలని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసి ఇవి లైట్గా వేగేటప్పుడు కాస్త గరిటెతో తడుతూ పైన ఆయిల్ వేస్తూ ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఈ పొరలు అనేవి నిదానంగా విచ్చుకుంటాయి. సో ఇలా ఒక సైడ్ లైట్గా వేగిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకుంటూ రెండు సైడ్లు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా అవ్వాలి, అలానే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి.
సో ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఆయిల్ లేకోకుండా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా సైడ్స్కి ఉంచేస్తే ఆయిల్ అనేది పొరల్లో ఉన్నా కూడా నిదానంగా బయటకు వచ్చేస్తుంది. సో ఇలా ఆయిల్ అంతా నీట్గా వంపేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని నెక్స్ట్ వాయి వేసుకోవాలి. ఇలా నెక్స్ట్ వాయి వేగేలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్నవి పాకంలోకి వేసుకుందాం. పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి. ఒకవేళ చల్లారితే ఇంకొకసారి హీట్ చేసుకోండి. సో ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే పూరీలను వేసుకుని రెండు సైడ్స్కి టర్న్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఈ పూరీలని పాకంలో నాననివ్వండి. ఇలా పైనుంచి కొద్దిగా పాకం వేస్తే లేయర్స్ మధ్యలో అంతా పాకం అనేది బాగా పడుతుంది. ఒక నిమిషం పాటు ఇలా పాకంలో వేసుకోండి. మరీ ఎక్కువసేపు ఉంచేసినా మెత్తగా అయిపోతాయి. సో ఇలా ఒక నిమిషం పాటు రెండు సైడ్స్కి టర్న్ చేసుకుంటూ తర్వాత పాకంలో నుంచి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా త్వరగా తీసేయడం వల్ల ఈ పూరీలు అనేవి క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సేమ్ ఇదే విధంగా నెక్స్ట్ వేయించిన పూరీలకు కూడా పాకం బాగా పట్టేలా చూసుకోవాలి. ఇలా రెండు సైడ్స్కి టర్న్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఈ పాకంలో పూరీలను ఉంచండి. రెండు సైడ్స్ పాకం బాగా పీల్చుకున్న తర్వాత వెంటనే పాకంలో నుంచి పూరీలను తీసేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైనుంచి సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇవి బయట పెట్టినా కూడా ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో అయితే ఈజీగా పది పన్నెండు రోజుల పాటు కూడా నిల్వ ఉంటాయి. చూసారు కదా, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఈ స్వీట్ పూరీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.